ఇప్పుడు ఎల్లగొడతారా?
అవునరా, తన్ని బామలాగే చూసుకున్నాను, కానీ ప్రేమ గీమ చెప్పి నా మనవాణ్ణి.
పొద్దెక్కితే చేపలు పడ్డా నువ్వు వల విసురుతావు. పొద్దుపోక నీ చెల్లెలు భాగ్యవంతుల బిడ్డకు వల విసిరింది. నీ వల్ల చేపలు పడతాయో పడవో, కానీ నీ చెల్లెల వలతో ఈ సర్వదాస్తిని పట్టాలని చూస్తోందే. అది నీకంటే గొప్ప తెలివైందిరా.
ఏమంటున్నారు?
గుడిసె బుద్ధి మార్చగలమా? బంగ్లాలో ఉంటే మాత్రం గుడిసె బుద్ధి ఎక్కడికి పోతుంది? కనకపు సింహాసనంపై కూర్చోబెట్టినా సునకం బుద్ధి సునకాంది కదా.
ఎవరిని చూసి కుక్కన్నారా? అమ్మా, ఇంతకు మించి మాట్లాడారో ఏమొద్దో నాకే తెలీదు.
ఏమిట్రా జరిగే నీ తల?
ఏందమ్మా రేయ్, ఇది మీ ఇంట్లో పుట్టాల్సిన పిల్ల కాదు, మా ఇంట్లో పుట్టాల్సిన పిల్ల. ఇది నీ చెల్లెలు కాదురా, నా మనవరాలు. దీనందానికి తెలివికి ఓ మంచి మొగుణ్ణి చూసి నేనే పెళ్లి జరిపించేస్తాను అన్నారే. ఇప్పుడు మీ మనవడు ప్రేమించగానే మనవరాలు దాసి అయిపోయిందా? దూరమైన చుట్టాలంతా దగ్గరయ్యారా? నోరు మూసుకోయా. అమ్మా, మీకు డబ్బే ముఖ్యం. రోజుకోసారి సత్తు రోజుకోసారి బతికే మాకు ప్రేమాభిమానాలే ముఖ్యం. నరం లేని నాలికయ్య గారు ఎట్టా కావాలన్నా మాట్లాడుద్ది, మేము తలుచుకుంటే మాట్లాడగలం. డబ్బు అంతస్తు అనేది మీకు మటుకే కాదు, మాకు కూడా ఉన్నాయి. ఉన్నోళ్ళైనా సరే లేనోళ్ళైనా సరే కయ్యమంటూ వస్తే డి అంటే డిఏ. మనకేనమ్మా డబ్బు ఇదంతా ఎంతో ముఖ్యం. వీళ్ళు సిన్నోళ్ళమ్మా, వీళ్ళకివన్నీ ముఖ్యం కాదు. మా గుడిసెల్లో జనాలకి మేడ మీద లేపోవచ్చు, కానీ మాన మర్యాదలున్నాయి. పిచ్చి తల్లికి ఇది జరగదని తెలియలేదే. ఇదిగో చెప్తున్నా, నా చెల్లెలు మీ మనవణ్ణి కలుసుకోదు. ఈ ఇంటి గడప తొక్కనే తొక్కదు. ఒకేలా తొక్కితే దాని తల నరికి పారేస్తా. అదే విధంగా మీ మనవడు కూడా నా ఇంటి గడప తొక్కకూడదు, నా చెల్లెల్ని చూడకూడదు. ఒకేలా చూస్తే.
అన్నయ్య.
శాంతి, ఏ శాంతి,
ఏంటన్నయ్య?
నేను ఆడిని ఇక్కడికి రాకూడదని చెప్పాను కదా, ఆడిక్కడికి ఎందుకు వచ్చాడు? నా చేతిలో సామాన్లు వచ్చాడా? ఇంకోసారి ఆడిని ఇక్కడ చూశానో ఆడి సావు నా చేతిలోనే. పరువు మర్యాద మానం ఆళ్లకు మటుకే కాదు, గుడిసెలో ఉన్న నాకు ఉన్నాయి.
అన్నయ్య,
ఏంది అన్నయ్య? ఇంకోసారి ఆడిని ఇక్కడ చూస్తే పేనాలతో తిరిగెళ్ళడు. జాగ్రత్త.
నేను నిన్ను కిస్ చేస్తాను.
ఆశ.
ఏ ఆశపడకూడదా?
మీరు ఆశపడచ్చు, కానీ నాకంతస్తు కావాలిగా.
నీకేం లోటు? చదువు ఉంది, అందం ఉంది.
అందం దేవుడిచ్చాడు, చదువు మీ బామ్మగారిచ్చారు. సొంతం చూస్తే నాకంటూ ఏమీ లేవు. ఈ బంగ్లా, కారు, డబ్బు ఏమీ లేవు.
బంగ్లా బాగుంది, కారు బాగుంది అన్నానా? నాకు నువ్వే బాగున్నావు అన్నాను.
I love you.
ఒక అమ్మాయి జీవితంలో ప్రేమించడం ఒకేసారి జరుగుతుంది. మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, నేను చచ్చిపోతాను. నన్ను ప్రేమించానని చెప్పి నా జీవితంతో ఆడుకోవద్దు.
నిన్ను మోసం చేస్తానని మాత్రం చెప్పకు, అది నేను తట్టుకోలేను. ఎందుకో తెలుసా? నేను నిజంగా నిన్ను ప్రేమించాను.
ఏ ఏం చేస్తున్నారు?
ఊరుకో.
ఏం చేస్తున్నారు
ఇప్పుడు రాజా చామంతి కడుపు మీద ఉన్నాడు.
ఇప్పుడు? ఆహా, కోపం. ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. ఇప్పుడు రాజా నా శరీరంలో కలిసిపోయారు. నా రాజా నా నుంచి ఎవ్వరూ విడతీయలేరు.
చామంతి ఇప్పుడే నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఎందుకు వద్దంటే మాటి మాటికి వచ్చి మా అందరి ప్రాణాలు తీస్తున్నావు? రావద్దంటే అర్థం కాదా నీకు?
శాంతి, శాంతి, ఆగమ్మా, నా మాట వినమ్మా. అమ్మా శాంతి, రామ్మా.
చామంతి, బుద్ధి లేకుండా చెప్తూ ఉంటే రావే.
ఏమ్మా ఇలా చేయొచ్చమ్మా?
రా రా అని చెప్తూ ఉంటే.
కడుతున్నావమ్మా చావడానికా? ప్రేమించిన ప్రతివాడు చావాలనుకుంటే ఈ సముద్రమే చాలదమ్మా, చేపలకు బదులు శవాలే తేల్తాయమ్మా.
ఏమ్మా సావాలని అనుకున్నావా? తోడబుట్టిన అన్న, ఇంతకాలం చుట్టూ ఉన్న జనం, వీళ్ళందరికంటే ఆ అబ్బాయే ముఖ్యం అయ్యాడా? సావాలనుకుంటే సావు, దానికి సముద్రమే దొరికిందా? మీ అమ్మ నన్ను ఎందుకు ముందుకందో తెలుసా అమ్మా? నువ్వు ముందుగా పుట్టుంటే అనాథగా బాధపడతావని తెలుసు, నిన్ను కాపాడేందుకు దిక్కు లేకుండా పోతుందని తెలుసు. అందుకే నన్ను ముందుకంది. నీకేం చెయ్యాలో ఎలా చెయ్యాలో తీర్మానించాల్సిందే నీకంటే ముందుగా పుట్టిన నేను, మీ అన్నని.
నీకిప్పుడు జరగబోయే పెళ్లికి ఎప్పుడో మీ అన్న కొనిపెట్టిన పెళ్లి బట్టలు మన జాతి జనాల్లో ఏ ఒక్క నాయాల కల్లో కూడా చూసుండడు.
ఎందుకయ్యా నువ్వు కూడా దాన్ని పట్టుకుని తిడుతున్నావు? ఏదో తెలియక చేసిందంటే.
ఆగవే, ఏంది పేవా? నాకంటే నా సెల్లెల మీద పేవా? నా సెల్లెల పెళ్లికి ఏ కొట్లోంచి బట్టలు కొనాలి, ఎటువంటి నగలేయాలి, ఏ విధంగా అలంకరించాలి, ఏ ఏ కట్టకాలుకలు వేయాలని పది సంవత్సరాలే, ఒకటి రెండేళ్ళు కాదు, పది సంవత్సరాలుగా కట్టపడి పాటుపడి చేర్చెట్టారు. పది రోజులు ఒక బడుద్దాయితో పరిచయం కాగానే నా ఆశలన్నీ సంపుకోమంటావా? ఏ సావంతే, వచ్చే శుక్రవారం నీకు మాణికానికి నిశ్చితార్థం, సిద్ధంగా ఉండు. రా.
చావంతి, ఏడవకమ్మా.
ఏంటి బావా వచ్చే ఇసురు చూస్తుంటే రేయ్ నా సెల్లె నీకిచ్చి సేనేని చెప్పేలాగున్నావే.
అరే, కొట్లాటకొచ్చేవాడికి రాజీ పడ్డానికి వచ్చేవాడికి తేడా తెలియకుండా మాట్లాడుతున్నావే. ఇదంతా సంబంధం మాట్లాడడానికే. వచ్చే శుక్రవారం తాంబూలాలు తీసుకురా, నిశ్చితార్థం చేసేసుకుందాం.
ఏంటి బావా సంతోషంగా చెప్పాల్సిన విషయం ఇంత కోపంగా చెప్తున్నావు?
నా మొహమే అంతా. వచ్చే శుక్రవారం మీ చుట్టాలందరితో కలిసిరా, ముందా జుట్టు కత్తిరించుకో.
రేయ్ ఈ మాణిక్యానికి వచ్చే శుక్రవారం నిశ్చితార్థం రోయ్. ఒంటిగాడు ఒంటిగాడు అంటుంటారు కదా, కాపురం చేయడానికి ఒకటి రాబోతుంది రోయ్.